శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రేయస్సు చాలా వరకు సత్సంగం వల్లే సంభవిస్తుంది. ఒకానొక చోట చాలా గొప్ప పుణ్యం చేత కానీ తీవ్ర తపస్సు చేత కానీ శ్రేయస్సు కలుగుట కలదు. అటువంటప్పుడు ఒకప్పుడు పైనుండి పండు రాలి పడినట్టు ఆకస్మికంగా శ్రేయస్సు ప్రాప్తిస్తుంది. కావున కారణముల యొక్క వైచిత్ర్యాన్ని బట్టి శ్రేయస్సు యొక్క ప్రాప్తిలో కూడా చిత్రములైన భేదాలు కనిపిస్తున్నాయి. అలాగే బుద్ధి అందరి భేదముల చేత వాసనల యొక్క తారతమ్యం వలన సాధనల్లోని విశేషాలను బట్టి జ్ఞానుల యొక్క స్థితి యందు వైచిత్ర్యం కనిపిస్తోంది. సహజంగా ఎవని యొక్క బుద్ధి యందు వాసనలు తక్కువగా ఉండునో వానికి అల్పమైన సాధన చేతనే జ్ఞానం సిద్ధించును. ఎవని యొక్క బుద్ధి యందు వాసనలు దట్టంగా ఉండునో వానికి జ్ఞానం కలిగినా అది మేఘం చేత కప్పబడిన సూర్యబింబంలా ఉండును. వాడు చిరకాలం నిధిధ్యాసన గావిస్తే వానికి జ్ఞానం నిర్మలంగా భాసిస్తుంది. ఈ కారణం చేత జ్ఞానుల యొక్క స్థితి అనేక విధాలుగా కనిపిస్తోంది. జ్ఞానులకు పరస్పరం స్థితి భేదం ఎలా ఉండునో చూడుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వభావం చేత జ్ఞానులే. వారి యొక్క జ్ఞానంలో మాలిన్యం ఉండునని చెప్పుటకు వీలు లేదు. కానీ స్వభావం వల్ల కలిగే గుణాల చేత వారి స్థితి యందు కలుగుతున్న భేదాలు చూడుము. గుణముల యొక్క భేదమును బట్టి తెల్లగా ఉన్న జ్ఞాని యొక్క శరీరం నల్లదనం ఎలా పొందుటలేదో అలాగే ఆయన యొక్క చిత్త స్వభావం కూడా మార్పు చెందదు. అత్రి కుమారులమైన మమ్మల్నే చూడు. దూర్వాసుడు, చంద్రుడు, నేను భిన్న స్థితిలో ఉన్నాం. దూర్వాసుడు కోపం గలవాడుగా, చంద్రుడు కామం గలవాడుగా, నేను వర్ణాశ్రమాది చిహ్నాలన్నింటినీ వదిలి ఉన్నాను. వశిష్ఠుడు కర్మిష్ఠుడై ఉంటే సనకాదులు సన్యాసులై ఉన్నారు. నారదుడు భక్తిపరుడైతే శుక్రుడు కవిత్వం చెబుతూ దైత్యులను ఆశ్రయించి ఉంటే బృహస్పతి దేవతలకు గురువై ఉన్నాడు. వ్యాసుడు శాస్త్ర నిర్మాణ పరాయణుడు కాగా జనకుడు రాజ్యం చేస్తున్నాడు. జడభరతుడు సర్వసంగ పరిత్యాగి అయ్యాడు. ఈ స్థితి భేదాలకు కారణం వినుము. అపరాధం, కామం అనే వాసనల కన్నా కర్మవాసన బలిష్టం. అది ఎవరి యందు పూర్తిగా నశించిన వారు మేధావులు. వారికి అపరాధ వాసన అనేదే ఉండదు. ఇంకా కామాది వాసనలున్నా అవి జ్ఞానానికి ప్రతిబంధకాలు కావు. అటువంటి వారికి వైరాగ్యం, మననం, సమాధి మొదలైన వాటితో పని లేదు. వారు ఒక్కసారి తత్వాన్ని వినగానే అప్పుడే కొంచెం మనన ధ్యానాలు చేసుకొని నిస్సందేహంగా ఆత్మను తెలుసుకొని జనకాదుల వలె జీవన్ముక్తులవుతున్నారు. వారంతకు పూర్వం వైరాగ్యాదులను అభ్యసించి కామాది వాసనలు పోగొట్టుకొని ఉండలేదు. అందువల్ల ఆ వాసనలు వారి యందు పూర్వం వలె పైకి వచ్చును. వారికి ఆ వాసనల వలన ఏ సందర్భంలోనూ బుద్ధికి మాలిన్యం కలగదు. వారి స్వరూపం నుండి తొలగుట సంభవించదు. వీరిని ఉత్తమ జ్ఞానులు అని విద్వాంసులు చెబుతారు. ఇక కర్మవాసన చేత మూఢమైన చిత్తం గల వారికి సాక్షాత్తుగా ఈశ్వరుడు బోధించిన జ్ఞానం కలగదు. దృఢమైన అపరాధనా వాసన గల వారికి కూడా జ్ఞానం కలగదు. ఎవరికి అపరాధ కర్మవాసనలు అల్పంగా ఉండి కామవాసనలు అధికంగా ఉండునో అటువంటి వారికి అనేక పర్యాయాలు శ్రవణ మనన నిధి ధ్యానములు సలుపుట వలన చాలా కష్టంతో చిరకాలానికి జ్ఞానం కలుగుతుంది. వీరికి వ్యవహారం స్వల్పంగా ఉంటుంది. వీరు ఎక్కువ కాలం సమాధిలోనే గడుపుతారు. మనన నిధి ధ్యాసనాదుల అభ్యాసం యొక్క అతిశయం వలన వీరికి మనసు ఇంచుమించుగా నశించినట్లే అగును. ఇలా నష్టప్రాయమైన మనసు గల జ్ఞానులు మధ్యంలోని చెప్పబడతారు. వీరిలో కొందరికి మనన నిధి ధ్యాసనముల అభ్యాసం దృఢంగా ఉండకపోవటచే వాసనలు క్షీణించవు, మనసు నశించదు. వీరికి శ్రవణం వల్ల జ్ఞానం కలిగినా అది కామక్రోధాది వాసనలతో మాటిమాటికి కప్పబడును. అటువంటి వారిని సమనస్కులు, మందజ్ఞానులు, అధమ జ్ఞానులు అని చెబుతారు. ఉత్తములు మధ్యములు అయిన వారు మాత్రమే జీవన్ముక్తులని చెప్పబడతారు. అధములైన కేవల జ్ఞానుల ప్రారబ్ధానికి అధీనులై సుఖదుఖాలను అనుభవిస్తూ దేహాంతంలో ముక్తిని పొందుతారు. మధ్యమ జ్ఞానులు ప్రారబ్ధాన్ని జయిస్తారు. మనస్సు అనే భూమిలో ప్రారబ్ధం అనే బీజం భోగరూపంలో అంకురిస్తుంది. కానీ వీరికి మనసు నశించిపోవుటచే ఆ ప్రారబ్ధ బీజాలు గాదెలో అడుగున పడి ఉండు ధాన్యపు గింజల వలె మొలకెత్తక క్రమంగా నశిస్తాయి. ఉత్తమ జ్ఞానులకు బహుమానవాసులు అని పేరు కలదు. ఎవరి యొక్క మనసు ఆత్మరూపమై బాహ్య విషయాలతో ప్రసరిస్తూ ఆయా వస్తువుల యొక్క రూపాన్ని పొందుతున్న ఆత్మరూపం కోల్పోదో వారు బహుమానసులు. ఒక మనస్సు ఇన్ని రూపాలతో ఎలా ఉండునని శంకించొద్దు. మిక్కిలి మేధావైన వాడు ఒక్కొక్కప్పుడు ఏకకాలంలోనే 5-6 కార్యాలు దేనియందు తొట్టుపడక నిర్వహిస్తున్నాడు. ఒకడు నడుస్తూ మాట్లాడుతూ పని కూడా చేయును. తన శిష్యులు అనేకులు వేదములు వల్లవేస్తున్నప్పుడు వారిలో సంభవించు అపశబ్దాలను, వర్ణస్వర భేదములను గురువు గుర్తిస్తున్నాడు. నీవు సహస్రబాహువులు గల కార్తవీర్యుని జయించావు కదా. అతడు ఏకకాలంలోనే అనేక విధాలైన ఆయుధాలను అనేక బాహువులతో గైకొని ఏ ఆయుధం యొక్క ప్రయోగంలోనూ పొరపాటు పడకుండా యుద్ధం చేయుట నీవు చూసే ఉంటావు. అటువంటి వారి యొక్క మనసు వారు నిర్వహిస్తున్న కార్యముల పద్ధతిని అనుసరించి అనేక విధాలుగా రూపొంది ఆయా కార్యాలను ఏకకాలంలోనే నిర్వహిస్తున్నది. అలాగే ఉత్తమ జ్ఞానుల యొక్క మనసు కూడా బాహ్యంలో అనేక పదార్థాల రూపాలను పొందుతున్నా ఎల్లప్పుడూ ఆత్మస్వరూపానికి విరుద్ధం కాకుండా ఉంటుంది. అంటే వారికి స్వరూప వికృతి ఎప్పుడూ ఉండదన్నమాట. వారినే బహుమానసులు అంటారు. వారి యొక్క మనసులో ప్రారబ్ధ బీజాలు సుఖరూపంలో కానీ దుఃఖరూపంలో కానీ అంకురించగానే జ్ఞానం అనే అగ్ని వాటిని దగ్ధం చేయను. మొలకయే నశించినప్పుడు చెట్టు ఉండదు, ఫలం అసలే ఉండదు. సుఖదుఖాలనే అంకురానికి హర్షశోకాలు ఫలములు. సుఖం కానీ దుఃఖం కానీ తోస్తున్నంతనే ఇది నా స్వరూపం కాదు అని త్రోసివేస్తే సుఖం వల్ల హర్షం కానీ దుఃఖం వల్ల శోకం కానీ కలగదు. అనగా సుఖదుఖాలు భాషించినే కానీ అవి ఫలం ఒసగవు. 1,00,000 రూపాయల బహుమతి వచ్చిందని తెలియట సుఖం. అది కలగగానే బంధుమిత్రులకు చెప్పి విందులతో, వినోదాలతో, ప్రసంగాలతో సంతోషించుట హర్షం. 1,00,000 రూపాయలు నష్టం వచ్చిందని తెలియట దుఃఖం. అది కలిగినంతనే 10 మందితో చెప్పుకుని విలపిస్తూ దిగులు పడి ఉండుట శోకం. పామర్లకు సుఖం వలన హర్షం, దుఃఖం వలన శోకం కలుగుతుండగా జ్ఞానికి సుఖ దుఃఖాలు పుట్టిన వెంటనే నశించును.
అందువల్ల హర్షశోకాలు కలగవు. మరి లోకంలో జనులు సుఖాన్ని పెంపొందించుకొనుటకు, దుఃఖాన్ని తొలగించుకొనుటకు వ్యవహారం చేస్తున్నారు. సుఖదుఖాలు పుట్టిన వెంటనే నశిస్తే జ్ఞానికి లోకంలో వ్యవహారం ఎలా జరుగుతుంది? వారు ఇతరులతో వ్యవహరిస్తున్నప్పుడు ఆ వ్యవహారానికి ఆవశ్యకములైన భావాలను కల్పించుకుంటారు. పెద్దవాడు చిన్నపిల్లవానితో చేరి ఆడుతున్నప్పుడు గెలిచినప్పుడు హర్షం, ఓడిపోయినప్పుడు శోకం ఎలా ప్రదర్శించునో అలాగే జ్ఞాని కూడా ఆయా వ్యవహారాలకు తగిన భావాలను ప్రదర్శించుటే కానీ యథార్థంగా హర్షశోకాలు పొందడు. చదరంగంలో ఏనుగులు గుర్రాలు పోయి ఓటమి కలుగుతున్నప్పుడు పిల్లవాడు అదంతా సత్యమైనట్లే విషాదం చెందును. పిల్లవాని వినోదం కొరకు ఆడుతున్న పెద్దవానికి ఇదంతా అసత్యం, వినోదం మాత్రమని రూఢిగా తెలియటచే విషాదం కలగనే కలగదు. ప్రపంచం సత్యమనే భావం దృఢంగా ఉండుటచే ఆ వ్యవహారంలో పామరులు హర్షశోకాలు పొందుతున్నారు. ప్రపంచం అసత్యం, వ్యవహారం వినోదం మాత్రమనే భావం దృఢంగా ఉండుటచే జ్ఞానులకు హర్షశోకాలు కలగవు. అలాగే వారు ఇతరుల కష్టసుఖాలలో సానుభూతిని చూపునప్పుడు విషాదాన్ని, సంతోషాన్ని ప్రకటిస్తారే కానీ మనసులో ఏ భావాన్ని కలిగి ఉండరు. ఈ విధంగా వారు వ్యవహారాల్లో ఇతరుల విషయాల్లో వలె తమ విషయాల్లోనూ ఆసక్తి లేకుండా ఉంటారు. మేధావులైన జ్ఞానులు వాసనలు నశింపచేసుకొనుటకై మనోనిరోధం మొదలైన సాధనలు అవలంబించి ఉండకపోవుటచే ఆ వాసనలు వినాశం చెందవు. అందువల్ల వారు పూర్వవాసనలు అనుసరించే వ్యవహరిస్తారు. ఆ కారణం చేతనే కొందరు కర్మనిష్ఠులుగా, కొందరు కాముకులుగా, మరికొందరు కోపం గలవారుగా కనిపిస్తారు. అనేక విధాలైన ప్రవర్తనలు వారి యందు కనిపించును. మనసు నశింపక మందజ్ఞానులై ఉన్నవారు కూడా దృశ్యమంతా అసత్యమైన నిశ్చయ జ్ఞానం కలిగి ఉంటారు. సమాధి స్థితిలో వారికి స్వరూపం తప్ప ఇంకా ఏదీ భాసించదు. తెంపు లేకుండా స్వరూపాన్ని స్మరించడయే సమాధి. హఠయోగులు సాధించు స్థితి సమాధి కాదు. మరి హఠయోగులకు కూడా చిత్త నిరోధం వల్ల జ్ఞానులకు వలె నిర్వికల్పమైన ఆత్మతత్వమే భాసించును కదా. వారి స్థితిని సమాధి అని ఎందుకు చెప్పరాదు? నిర్వికల్పమైన ఆత్మస్వరూపం సర్వానికి ఆశ్రయమై ఎల్లప్పుడూ అందరికీ స్ఫురిస్తూనే ఉన్నది. అది స్ఫురించకపోతే ఏదీ భాసించదు. మరియు అది వికల్పరహితంగా జాగ్రత్త నుండి నిద్రలోకి జారినప్పుడు, నిద్రను వదిలి జాగ్రత్త దశలోకి ప్రవేశించినప్పుడు ముందు ఉండు స్థితి మొదలుగా వెనక చెప్పిన దశల్లో భాసిస్తూనే ఉంది. అంత మాత్రం చేత అందరికీ సమాధి కలుగుతుందని చెప్పుటలేదు కదా. హఠయోగులకు నిరోధ సమయంలో సమాధి ఉన్నదంటే తక్కిన వారికి పైన చెప్పిన దశల్లో అది ఉంది. కావున నిర్వికల్పమైన ఆత్మతత్వ విజ్ఞానం గలవారు విమర్శపూర్వకంగా స్వరూపానుసంధానం చేయునప్పుడు చిత్తమునకు కలిగే విభ్రాంతినే విద్వాంసులు సమాధి అంటున్నారు. ఇక్కడ ఈ విషయం గమనించుము. శ్రవణాదుల చేత నిర్వికల్పమైన ఆత్మతత్వాన్ని ఎరుగని హఠయోగులు రెండు విధాలుగా ఉంటారు. కొందరు పతంజలి చెప్పిన యోగాల్లో అష్టాంగాల యొక్క సాధన చేత స్థితిని పొందుతారు. మరికొందరు ప్రాణాయామం యొక్క అతిశయం చేత కుండలిని, సుషుమ్న మొదలైన వాటిని భేదిస్తూ సిద్ధిని పొందుతారు. ఇద్దరికీ సమాధి స్థితిలో నిద్రలో వలె సుఖానుభవం ఉంటుంది. ఆ స్థితిలో వారికి అజ్ఞానం యొక్క విక్షేప శక్తి తొలగిపోవునే కానీ ఆవరణ శక్తి నశించదు. జ్ఞానులకు సమాధిలో విక్షేపం, ఆవరణం అని రెండు ఉండవు. మరి హఠయోగి యొక్క సమాధి స్థితికి నిద్రకు భేదమేమిటి? నిద్రలో మనసు తమస్సు యొక్క పరిణామం చేత అమావాస్య యొక్క చీకటిలో వలె మూఢమై ఉండును. హఠయోగికి సమాధిలో మనసు సత్వం యొక్క పరిణామం చేత ప్రకాశిస్తున్న ఆత్మతత్వం అవిద్యచే ఆవరించబడుటచే మేఘముల చేత ఆవరించబడిన సూర్యుని వలె చక్కగా ప్రకాశించదు. మరి జ్ఞానులకు అవిద్య యొక్క ఆవరణం ఉండదు. అందువల్ల సమాధిలో వారి మనస్సు సత్వ పరిజ్ఞానం పొందినప్పుడు మబ్బులు తొలగిపోయిన తర్వాత సూర్యుని వలె ఆత్మతత్వం ప్రకాశించును. ఉత్తమ జ్ఞానులు వ్యవహారపరులై ఉన్నప్పుడు కూడా వారి జ్ఞానం వేద్యములైన విషయాలకు సంబంధించిన శుద్ధమై ఉండును. సమాధి అంటే విషయ సంబంధరహితమైన జ్ఞానస్థితే కదా. కావున వారికి సమాధి సహజంగా ఉండును. ఆకాశానికి నల్లదనం అసత్యం అని తెలుసుకున్న వాని యొక్క జ్ఞానం ఆకాశ విషయంలో ఎప్పుడూ నల్లదనం పొందదు. అలా కాకపోతే ఆకాశానికి నల్లదనం లేదని తెలుసుకున్న వానికి తెలుసుకొనని వానికి భేదమే ఉండదు. ఎండమావులను తెలుసుకున్న వానికి కూడా అక్కడ నీరు ఉన్నట్లే కనిపించును. అయినా తెలియని వాడు ఆ నీటి కొరకు పరిగెత్తినట్టు తెలిసినవాడు పరిగెత్తడు. అలాగే జ్ఞానికి కూడా పదార్థములు అజ్ఞానికి వలె కనిపిస్తున్నా వాటిలో అతనికి సత్యత్వ బుద్ధి ఉండదు. అందువల్ల వాటిని సంపాదించి సుఖించాలని అజ్ఞాని తాపత్రయం పొందుతుండగా జ్ఞాని వాటి విషయాన్ని అసలు పట్టించుకోడు. అందువల్ల ఎండమావుల్లో నీరు వలె వానికి ప్రపంచం గోచరిస్తున్నా ఇది అసత్యమని వానికి రూఢిగా తెలుసు. కావున వాని జ్ఞానం శుద్ధంగానే ఉంటుంది. మనస్సు నష్టమైన జ్ఞానికి వేద్య సంబంధం ఉండనే ఉండదు. మనస్సు నిశ్చలమైనప్పుడు ఆ స్థితిని ఉన్మనీ దశ అంటారు. విషయాలు సత్యాలు అనే భావంతో వాటిపై ప్రసరించుటయే మనస్సుకు చలనం. మధ్యమ జ్ఞానులకు మనోవ్యాపారమే ఉండదు. ఉత్తమ జ్ఞానులకు వ్యవహారం జరుగుతున్నప్పుడు వారి మనసు అసత్యంగా నిశ్చితమై ఉన్న ప్రపంచంలో చలిస్తున్నట్లు కనిపిస్తున్నా అది అత్యంత నిశ్చలంగానే ఉంటుంది. అదే వారి బహుమానసత్వం. మనస్సులోని ఒక భాగం చేత వారు వ్యవహారాన్ని నిర్వహిస్తున్న మరొక భాగం చేత నిశ్చలంగా ఉంటారు. ఆ నిశ్చల స్థితి చేత వారికి సమాధి ఎప్పుడూ సహజమై ఉండును. అది నీవడిగిన జ్ఞానుల యొక్క స్థితి భేదములు. ఇది జ్ఞానఖండంలోని జ్ఞానుల స్థితి భేదములు అనే 19వ అధ్యాయం. ఓం శాంతి శాంతి శాంతి.